సనాతన ధర్మంలోని సోదర సోదరీమణులారా, మనము పుట్టుకతోనే మహాశ్రేష్ఠులం. మన భారతీయ జాతి యొక్క వారసత్వ పరంపర ప్రాచీనతలో అపారమైనది, లెక్క కట్టలేనంత గొప్పది. సనాతన భారతీయ కాల గణన ఇది కేవలం లెక్కలు కాదు, మన పరంపర యొక్క శ్వాస. మనము గొప్ప జ్ఞాన సంప్రదాయములో పుట్టిన వారసులం. భారతదేశము మీద ఒక అనాగరిక దేశపు కాల పద్ధతిని బలవంతంగా రుద్దబడినది. వారికి తోడుగా నిలిచిన కుహనా మేధావులు, నాస్తికులు సహకరించి ఈ నిజాన్ని మరుగునపరిచి అబద్ధాన్నే మేధావాదమని ప్రచారం చేశారు. అయితే ఏది సత్యం, ఏది అసత్యం అన్నది జ్ఞాన చక్షువులతో తెలుసుకోగలిగిన పరిస్థితులు కలిగిన కాలం ఇది. ఈ నేపథ్యంలో ప్రాచీన భారతీయ కాల గణనను దృశ్యమానంగా గణిత ఆధారాలతో సుస్పష్టంగా మీకు అందించేందుకు మా దేవీ మార్గం వినమ్ర ప్రయత్నం చేస్తుంది. మనము నిత్యము చేసే సంకల్పంలో అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే అని వరుసగా చెప్పే ఆ మహాకాల నిర్ణయాన్ని అది నిజంగా ఏమిటి, ఎలా లెక్కించబడినది, భూగోళ భౌతిక వేద గణితంలో దాని స్థానం ఏమిటి, హిందూ కాల గణనములో ఉన్న ఖచ్చితత్వం మరియు విశాలత్వం చూడండి. అతి పెద్ద సంఖ్యలు అనగా కోట్ల సంవత్సరములు, చక్రాకార కాలం, యుగములు పునరావృతమవటం, కల్పాలు మరియు మన్వంతరాలు, ఖచ్చితమైన కాల గణనము, సృష్టి, స్థితి, లయ, పునర్సృష్టి అనే విశ్వ భ్రమణ చక్రం. హిందూ పురాణాలు కేవలం కథలుగా కాకుండా కాస్మాలజీ, గణితం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, విద్య వీటన్నిటినీ సమ్మిళితం చేసిన ఒక విశాల జ్ఞాన సముద్రం. ఇవన్నీ ఈ వీడియోలో మీ ముందు ఉంచుతున్నాము. వీడియోను చివరి వరకు దర్శించి ఈ మహత్కాల గణన సత్యాన్ని అవగాహన చేసుకోండి. కల్పము అనేది మన కాల గణనములో బహు ముఖ్యమైనది. బ్రహ్మకు ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక కల్పం అని అంటారు. దాని వ్యవధి మానవుల పరిభాషలో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు. మనం ప్రస్తుతం వైవస్వత కల్పం అనబడే బ్రహ్మ రోజులోని ఒక పగటి సమయంలో ఉన్నాము. మానవులకు ఒక పగలు ఒక రాత్రి కలిపి ఒక రోజు, మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం. అటువంటి సంవత్సరములు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కలిస్తే ఒక కలియుగం. ప్రతి కల్పంలోనూ పద్నాలుగు మంది మనువులు పరిపాలిస్తారు. ప్రతి మన్వంతరము డెబ్బై ఒక్క మహాయుగాలు కలిగి ఉంటుంది. ఒక మహాయుగం అనగా ఒక సత్యయుగం, ఒక త్రేతాయుగం, ఒక ద్వాపరయుగం, ఒక కలియుగం కలిసిన ఒక కాలమానం. ఈ నాలుగు యుగములు కలిపి ఒక మహాయుగం అని అంటారు. అనగా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఇలాంటి మహాయుగములు డెబ్బై ఒకటి కలిస్తే ఒక మన్వంతరం. ఇలాంటి మన్వంతరములు పద్నాలుగు కలిస్తే బ్రహ్మకి ఒక పగలు, అనగా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు. ఇప్పుడు వివరము కోసం ఈ పలకములను చూడండి. ఒక మన్వంతరం అనగా ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. వీటిని పద్నాలుగు మంది మనువులతో కలిపితే నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై లక్షల ఎనభై వేల సంవత్సరములు. ప్రతి మన్వంతరమునకు ఒక సంధికాలము ఉంటుంది. ఒక సంధికాలము అనగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు. ప్రారంభ మన్వంతర సంధికాలము ఒకటి మరియు పద్నాలుగు సంధికాలములు కలిపి మొత్తము పదిహేను సంధికాలములు. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు ఇంటూ పదిహేను అనగా రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఇప్పుడు మనం ఈ రెండిటినీ కలిపి చూద్దాం. నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై లక్షల ఎనభై వేల సంవత్సరములు మరియు రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల సంవత్సరములు మొత్తము వెరసి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు. ఇంతే నిడివి బ్రహ్మరాత్రి మొత్తం కలిపి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరములు. కాగా ఇప్పటికే మొదటి ఆరు మన్వంతరములు గడిచిపోయాయి. ఆరు ఇంటూ ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరములు అనగా నూట ఎనభై నాలుగు కోట్ల మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఆరు సంధికాలములు మరియు ఒక ప్రారంభ సంధికాలము కలిపి ఒక కోటి ఇరవై లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు. మొత్తము వెరసి నూట ఎనభై ఐదు కోట్ల ఇరవై నాలుగు లక్షల పదహారు వేల సంవత్సరములు. వైవస్వత మన్వంతరంలో ఇప్పటికీ ఇరవై ఏడు మహాయుగములు గడిచిపోయాయి. ఇరవై ఏడవ మహాయుగములోని కలియుగములో ఐదు వేల నూట ఇరవై ఏడవ సంవత్సరములో ఉన్నాము. ఇరవై ఏడు మహాయుగములు ఇంటూ నలభై మూడు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు అనగా పదకొండు కోట్ల అరవై ఆరు లక్షల నలభై వేల సంవత్సరములు. మరియు ఇరవై ఎనిమిదో మహాయుగములో ఒక కృతయుగము, ఒక త్రేతాయుగము, ఒక ద్వాపరము కలిసి ముప్పై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల సంవత్సరములు గడిచినవి. అనగా మొత్తము వెరసి నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల సంవత్సరములు. కలియుగం మొదలయ్యి ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఏడు సంవత్సరములు అయినది. హిందూ కాలమానం ప్రకారం అరవై సంవత్సరములు అనగా దానిని ఒక ఆవర్తము అని అంటారు. ఒక ఆవర్తములో విశ్వావసునామ సంవత్సరము ముప్పై తొమ్మిదవది. కలియుగ ప్రారంభ హిందూ సంవత్సరము ప్రమాధి నామ సంవత్సరము. ప్రారంభ తేదీ చైత్ర మాస శుక్ల పక్ష పౌర్ణమి చిత్రా నక్షత్ర సమీపములో ఉండగా ప్రారంభమైనది. ప్రారంభమైన రోజు శుక్రవారము. ప్రమాధినామ సంవత్సరము ఒక ఆవర్తములో పదమూడవ సంవత్సరము. ప్రారంభ సంవత్సరము ఒకటి మరియు ఇప్పటి వరకు గడిచిన ఎనభై నాలుగు ఆవర్తములు. మనం ఇప్పుడు ఉన్నది శ్రీ విశ్వావసునామ సంవత్సరము. మొత్తము కలిపి ఈ పట్టికలో చూడండి, ఐదు వేల నూట ఇరవై ఏడవ సంవత్సరములో ఉన్నాము. మొత్తము బ్రహ్మ యొక్క శ్వేతవరాహ కల్ప కాలములో ఇప్పటికీ గడిచినవి నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఏడు సంవత్సరములు. ఇంకా మిగిలి ఉన్నవి రెండు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై లక్షల యాభై వేల ఎనిమిది వందల డెబ్బై మూడు సంవత్సరములు. ఇంత పెద్ద కాల గణనను చెప్పగలిగే ఏ మతము ఈ భూమి మీద పుట్టలేదు, పుట్టబోదు. మన పిల్లలకు మన సనాతన జ్ఞాన వైభవాన్ని చెప్పి గౌరవంగా బ్రతకమని చెప్పండి. సనాతన ధర్మం అనాదిగా వచ్చినది, అనంతంగా కొనసాగేది. మన కాలగణన శాస్త్రాన్ని, మన బ్రహ్మాండ సంస్కృతిని ప్రపంచానికి తెలియచేద్దాం. మన పని మన కాలాన్ని వృధా చేసుకోవడానికి కాదు, ధర్మంగా జీవించి మనల్ని మనం మహోన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం. కాబట్టి కాలాన్ని లెక్క కట్టేందుకు కాదు, కాలాన్ని అర్థం చేసుకొని మనల్ని మనం ఎలా మెరుగుపరుచుకోవాలో తెలుసుకోవడం కోసం ఈ జ్ఞానం. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాము. మేము చేసిన ఈ ప్రయత్నంలో ఏమైనా తప్పులు దొర్లినా మన్నించగలరు, సరిచేసుకోగలవారము. ఉత్తమమైన ఈ వీడియోను వీలైనంత మందికి చేరవేయగలందులకు ప్రార్థన. భవదీయులు దేవీమార్గం కుటుంబం. సర్వేజన సుఖినోభవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.